హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Gongura Kitchen. నేను మీ స్వప్న. ఈ వీడియోలో ration బియ్యంతో అన్నం వడియాలు టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. అన్నం వడియాల తయారీ కోసం ముందుగా కేజీ రేషన్ బియ్యాన్ని గిన్నెలోకి తీసుకుంటున్నాము.
వేసి
ఈ బియ్యాన్ని శుభ్రంగా కడిగి గంట సేపు నానబెట్టుకోవాలి. రేషన్ బియ్యం అయితే బాగా మెత్తగా ఉడికి మనకి వడియాలు వేయటానికి తేలిగ్గా ఉంటుందండి.
కేజీ బియ్యం వేసాం, రెండు సోళ్ళు వేసాం.
మీరు మిగిలిన అన్నంతో కూడా ఇలాగే వడియాలు చేసుకోవచ్చు.
ఒకటికి మూడు.
ముందుగా ఈ బియ్యాన్ని కడిగిన తర్వాత ఒకటికి మూడు చప్పున నీళ్లు పోసుకోవాలి. మేము రెండు సోలల అంటే కేజీ బియ్యం వేసాం కనుక ఆరు సోలల నీళ్లు వేసి నానబెడుతున్నాము. అలానే ఒక చిన్న గ్లాసు పెద్ద సైజు ఉన్న సగ్గుబియ్యాన్ని కూడా గంట పాటు నానబెట్టుకుంటున్నాము. ఇవి నానబెడటానికి రెండు గ్లాసుల నీటిని ఇందాక ఆరు సోలల నీళ్ళని చెప్పాను కదా, వాటిల్లో నుండే తీసామండి. గంట తర్వాత నానబెట్టిన బియ్యాన్ని నీటితో సహా మందంగా ఉన్న గిన్నెలోకి తీసుకుని స్టవ్ మీద పెట్టుకోవాలి. డైరెక్ట్ కుక్కర్ మూత పెట్టైనా ఉడికించుకోవచ్చండి. మేమైతే విడిగా ఉడికిస్తున్నాము. ఈ నీళ్లు కొంచెం వేడైనాక నానబెట్టిన సగ్గుబియ్యాన్ని నీటితో సహా వేసి కలుపుకుంటూ ఈ బియ్యాన్ని సగ్గుబియ్యాన్ని ఉడికించుకోవాలి. ఈ అన్నాన్ని వీలైనంత మెత్తగా బాగా దగ్గరకు వచ్చేలాగా ఉడికించుకోవాలి. ఈలోపు మనం అల్లం పచ్చిమిర్చి పేస్ట్ చేసుకోవటం కోసం యాభై గ్రాముల పచ్చిమిర్చి, రెండించుల అల్లం ముక్కని తీసుకుని ఇలా మిక్సీ పట్టుకున్నాము. ఈ పేస్ట్ని పండిన పచ్చిమిరపకాయలతో చేసామండి, అందుకే కలర్ అలా ఉంది. ఇక అన్నాన్ని చూసారు కదా, ఇలా బాగా మెత్తగా ఉడికించుకుంటున్నాము. అన్నం అయితే బాగా దగ్గరకు వచ్చింది, కాకపోతే ఇంకొంచెం మెత్తగా అవ్వాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా దగ్గరకు వచ్చినాక మటుకు కలుపుకుంటూనే ఉండాలి, లేకపోతే అడుగున మాడుతుంది. అన్నం ఇలా మెత్తగా ఉడికినాక ఒకటిన్నర స్పూన్ సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. ఇక స్టవ్ ఆఫ్ చేసుకుని అన్నాన్ని వీలైనంత మెత్తగా ఇలా మెదుపుకోవాలండి. ఈ అన్నాన్ని చల్లారిన తర్వాత మనం సిద్ధం చేసి పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుని కలుపుకోవాలి. మీకు కావాలి అంటే వాము కూడా వేయచ్చండి. ఇక ఈ అన్నం వడియాలు పెడతాం కోసం అని చెప్పి చెక్కడాల గిద్దెని తీసుకున్నాము. ఇలా స్టార్ గుర్తు ఉన్న చెక్కడాల గిద్దెకి ముందుగా కొద్దిగా ఆయిల్ రాసుకోవాలి. ఇలా మొదటిసారి రాస్తే సరిపోతుందండి. ఈ వడియాలు వేయటం కోసం ప్లాస్టిక్ కవర్ తీసుకుంటున్నామండి. ఆ కవర్ని ముందుగా కడిగి ఆరబెట్టుకుని పూర్తిగా ఆరిపోయినాక వడియాలు వేసుకోవాలి. పక్కన గిన్నెలో నీళ్లు పెట్టుకుని చేయి తడి చేసుకుంటూ కనుక పిండిని కలుపుకుంటే తేలిగ్గా ఉంటుంది. ఇలా వేసేటప్పుడు కూడా చెయ్యి కొంచెం తడి చేసుకుని అప్పుడు ఈ అన్నం ముద్దని తీసుకుని చెక్కడాల గిద్దెలో పెట్టుకుని చెక్కడాల్లాగా ఒత్తుకోవాలి.
ఈ లోపలికి వచ్చేటప్పుడు ఫస్ట్ చిన్నది వేయి, చిన్నది ఫస్ట్ చిన్న చిన్నవి వస్తాయి.
ఏం చేస్తున్నావు?
నాకు ఏదో ట్రై చేస్తున్నామమ్మా.
అదేంటి? ఏంటి మమ్మీ అది? చక్కెరాలు. అదేంటి అట్లుంది?
అంతే అంతే.
ఫస్ట్లో నేను కొంచెం పెద్దగా వేశాను, తర్వాత మా అక్క చిన్నగా వేసి చూపించారండి. అలా చిన్నగా వేసుకోండి, బాగుంటాయి. ఈ వడియాల్లో సగ్గుబియ్యం వేయటం వల్ల జిగురు వచ్చి వడియాలు వేయటానికి తేలిగ్గా ఉంటుందండి. ఈ వడియాలని ఫస్ట్ టైం చేస్తున్నా కూడా చాలా తేలిగ్గా చేసుకోవచ్చండి. మీకు కావాల్సిన షేప్లో వీటిని ఒత్తుకోవచ్చు.
ఓ చిన్న చిన్న
మీరు మిగిలిపోయిన అన్నంతో కనుక వడియాలు చేయాలి అనుకుంటే వాటిని కొద్ది కొద్దిగా వేడినీళ్ళు పోసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టుకుని ఇలా వడియాల్లాగా వేసేసుకోవచ్చు.
పేరు కనిపెట్టు.
చక్కెరాలు. బియ్యం వడియాలు.
ఓ దాని మీద శ్రీజ పొడవుగా వేసేద్దాం, లైన్స్ కట్ చేసుకుందాం.
ఉమ్.
ఓ పిచ్చి, నాకు పెద్దమ్మ ఉన్నంతకాలం నాకు డోకాలు వెళ్ళే మమ్మీ నువ్వు నేర్చుకోను,
అవునా?
అర్థమైందా?
కేజీ రేషన్ బియ్యానికి ఇలా రెండు కవర్ల నిండా వడియాలు వచ్చాయండి. ఈ వడియాల్ని బాగా ఎండగా ఉన్నప్పుడు ఒక రోజంతా ఎండనిస్తే సరిపోతుందండి. రెండో కవర్ మీద మా అక్క ఇలా కుర్కురేలాగా బారు పుల్లల్లా వేసిందండి. వాటిని కట్ చేసుకుంటే పిల్లలు ఇష్టపడతారు కదా, అందుకని చెప్పి. వీటి టేస్ట్ అయితే మటుకు చాలా చాలా బాగున్నాయండి, పిల్లలకి బాగా నచ్చుతాయి. ముందు అటు నీడలో వేసుకుని ఆ తర్వాత మంచాన్ని తీసుకొచ్చి ఇలా ఎండలో పెట్టుకున్నాము. ఈ వడియాలని ఒక రోజంతా బాగా ఎండనిస్తే సాయంత్రానికి ఇలాగా తీస్తుంటే ఈజీగా ఊడొచ్చేస్తాయండి. మరుసటి రోజు కూడా ఇలా తీసిన వడియాల్ని ఒక డిప్పలోకి తీసుకుని రెండు గంటల పాటు ఎండలో పెట్టి ఇక మీరు స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు నిలువ ఉంటాయి.
ముక్కలు చేసుకోండి. ఆ, అలా ముక్కలు చేసుకోండి.
ఈ వడియాల్ని వేయించడం కోసం స్టవ్ మీద బాండీలో ఆయిల్ పెట్టుకుని ఆయిల్ వేడైనాక ఈ వడియాల్ని వేసి అటు ఇటు కలుపుతూ ఉంటే కనుక అవి ఈజీగా వేగిపోతాయి. ఇలా వేయించిన వడియాల్ని కూడా ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే వారం రోజుల పాటు నిలువుంటాయి.